సునానావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నానావా.
ప్రభువు ఏర్పరచుకున్న శిష్యుల్లో పేతురు ఒకడు. ఈయన గలిలయలోని బెతస్యిదా పట్టణములో యోహాను యోహన్నలకు జన్మించెను. ఇతనికి ఆంద్రేయ అను సహోదరుడు కలడు. వీరు వృత్తికి జాలరులు. పేతురుకు వివాహమాయెను. ఈయన అత్త కూడా ప్రభువును ప్రేమించెను. వీరు కపెర్నహూములో యుండిరి.
నా జీవిత తీరమున నా అపజయ భారమున నలిగిన నా హృదయమును నడిపించుము లోతునకు. నా ఆత్మ విరబూయా, నా దీక్ష ఫలింప, నా నావలు కాలిడుము, నా సేవ చేకొనుము, నడిపించు నా
పేతురు పలు విధములుగా పిలువబడెను. సిమియోను అను హెబ్రీ పదము యొక్క గ్రీకు మాట సిమోను, క్యాఫా అనగా రాయి అని అర్థము. ఇది ఆ దినములలో వాడుకలోనున్న అరామిక్ భాష. దీనికి గ్రీకు పదము పేతురు. చంచలుడైన, దుడుకుతనము కలిగిన, గబుక్కున వెనుకకు జారెడి గుణము కలిగిన పేతురును నేను నిన్ను స్థిరమైన రాయి వంటి వానిగా చేసేదనన్నట్లుగా ప్రభు అతనికి పెట్టిన పేరది.
మానితిని, ప్రభువాక్యము వదలితిని, పరమార్థము మరిచితిని. ప్రపంచ నటనలలో ప్రావీణ్యమును పొంది బలహీనుడనై
పేతురు ప్రభువును గట్టిగా హత్తుకునిన సందర్భం ఇది.
నీ మాట
అందుకు పేతురు, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని చెప్పి వారు అలాగ వేసి విస్తారమైన చేపలు పట్టిరి. రాత్రంతయు ప్రయాసపడినా ఏమీ దొరకని పేతురు ప్రభు మాట చొప్పున ఆ చేపలను పట్టెను. అది చూచి పేతురు యేసు మోకాళ్ళెదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపోము, నేను పాపాత్మునని చెప్పి ప్రభువుని హత్తుకొనెను.
లోతైన జలములలో లోతున వినబడు స్వరమా, లోబడుటను నేర్పించి
ఒకప్పుడు పేతురు ఒక చిన్నపిల్ల అడగగా, క్రీస్తు నీకు తెలిసిన కదా అని అడిగినప్పుడు తెలియదని బొంకిన పేతురును అనేక దెబ్బలు కొట్టి యేసు నామమును ప్రకటింపకూడదని అధికారుల చేత ఆజ్ఞాపింపబడినను వెలుగులోకి పోయి వెంటనే యేసు నామములో తప్ప మరి ఏ నామమున రక్షణ లేదని ప్రకటింపగలిగిన ధైర్యశాలిగా ప్రభువు మార్చెను.
ప్రభు యేసుని
పేతురు బబులోను నుండి చెరగొట్టబడిన యూదుల మధ్య సేవ చేసెను. చివరకు నీరో చక్రవర్తి కాలములో క్రీస్తు శకము అరవై ఎనిమిదవ సంవత్సరములో టైబర్ నది ఒడ్డున వాటికన్ కొండ మీద పేతురును తలక్రిందులుగా సిలువ వేయటం వలన హతసాక్షి అయ్యారు. క్రీస్తు శిష్యులు క్రీస్తును ప్రకటించి అందుకు సాక్షులుగా హతసాక్షులై మరణించారు.
నడిపించునానావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించునానావా, నడిపించునానావా.
ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా గొప్ప దేవుడా, మీ మహాదయగల పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రభువా, మీ ప్రియ శిష్యుడైనటువంటి పేతురు యొక్క జీవితాన్ని బట్టి మా జీవితాలను కూడా నాయన మీకు అంకితం చేసుకునే భాగ్యం దయచేస్తారని నమ్ముచు యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.